తిరుపతిలో భూమన అభినవ రెడ్డి మధ్య కొత్త కొత్త ప్రోగ్రామ్స్ క్రియేట్ చేస్తున్నాడు మనోడు. అయితే తాజాగా మనోడు ఒక మహిళ మంచి జలక్ ఇచ్చింది భూమన అభినవ రెడ్డిని. మామూలుగా కాదు, చడి చప్పులు లేకుండా వచ్చిన వాళ్ళ బ్యాచ్తో సహా తిరిగి వెళ్ళిపోయారు. అంటే ప్రభుత్వం ఏర్పడి వన్ ఇయర్ అయింది, అప్పుడే చెమ్ము నీళ్ళకే మీరు తడిసిపోతే ఇంకా బిందె నీళ్ళు ఉన్నాయి రాబాయ్, ఎవడు పోసుకోవాలి వాటిని, ఎవడేం చేయాలి? ఎంతసేపు ఉన్నా మీరు ఏమీ హామీలు అమలు చేయలేదు, హామీలు నెరవేర్చలేదని చెప్పి మీరు ఒక సంవత్సరం నుంచే మీరు ప్రజాక్షేత్రంలోకి వెళ్తున్నారు. అసలు ముందు ఏం మాట్లాడారో చూద్దాం ఒకసారి. అసలు మామూలుగా కాదనుకో, అసలు ఒక రేంజ్లో నాకు తెలిసి భవిష్యత్తు సిగ్గుంటే మళ్ళీ ఇంకోసారి భువన అభినవ్ రెడ్డి ఇలాంటి ప్రోగ్రాం పెట్టాడు. పెద్ద
కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తాము. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు కొన్ని వాగ్దానాలు చేసినారు. ఆ వాగ్దానాలు అమలైనాయా లేవా, మీకు ఏమేమి చేరినాయి ఏమేమి చేరలేదని ఇప్పుడు వచ్చినాం. పిల్లలు ఎంతమంది మా మీకు? ఇద్దరు పిల్లలు. నెలకి పదహైదు వేల రూపాయలు ఒక్కొక్కరికి ఇస్తానని చెప్పారు. నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అన్నారు. అదేమన్నా వచ్చిందా? పదమూడు వేలు ఎవరికి వచ్చింది? ఒక్కొక్కరికి పదమూడు వేలు.
అరే భాయ్, ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చాడు. ఒక్కరికి కాదు ఇచ్చింది, ఒక్కరికి ఇచ్చేది మీ ప్రభుత్వం, మీ జగన్మోహన్ రెడ్డి. ఇట్లాంటి పిచ్చి మాటలు పిచ్చి పథకాలు పెట్టేది మీ జగన్మోహన్ రెడ్డి. ఎంతమంది పిల్లలు బడికి వెళ్తున్నారో వాళ్ళందరికీ ఇస్తామని చెప్పాం, ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. పదమూడు వేల రూపాయలు పదమూడు వేల రూపాయలు చొప్పున ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చాడు. రెండు వేల రూపాయలు ఇంతకుముందు మీ అన్న చెప్పాడు కదా, స్కూల్లో టాయిలెట్ల మెయింటెనెన్స్ కోసము, అట్లాగే స్కూల్లో పరిశుభ్రత కోసము ప్రతి విద్యార్థి నుంచి రెండు వేల రూపాయలు తీసుకుంటానని, అట్లాగే స్కూల్ డెవలప్మెంట్ కోసం అని చెప్పి రెండు వేల రూపాయలు రెండు వేల రూపాయలు తీసుకున్నాడు. ఇరవై ఆరు వేల వాళ్ళ తల్లి అకౌంట్లో వేశాడు. కానీ ఒకటి, ఇతను దయచేసి ఒక నలుగురు పిల్లలు ఉన్నటువంటి ఇంటికి వెళ్ళి అమ్మ మీకు తల్లికి వందనం పడిందా అంటే పడింది సార్ డెబ్బై రెండు వేలు అని చెప్పాలి. వాడు ఇంకా అక్కడికక్కడికే గుండె పగిలి చచ్చిపోయాడు. మీలాగా కోతలు పెట్టి కొర్రి పెట్టిన ప్రభుత్వం కాదు. మీరు అమ్మ ఒడి వేయాలంటే అసలు సవా లక్ష కాగితాలు సబ్మిట్ చేయాలి చచ్చిపోయారు. కానీ అసలు వీళ్ళ తల్లికి వందనం ప్రోగ్రాము స్కూళ్ళల్లో డేటా తీసుకొని టపక్కన బటన్ నొక్కాడు, ఎవరి అకౌంట్లో పడ్డాయి, ప్రతి వాడు ఏ అకౌంట్లో పడ్డాయి, ఏ బ్యాంక్లో పడ్డాయి, ఎలిజిబిలిటీ కాకపోతే ఎందుకు ఎలిజిబిలిటీ కాలేదు, మొత్తం అసలు ఒక డేటా సృష్టించి పడేసి వ్యాప్లో కొట్టి పడేశారు. ఎవరికైనా ఎలిజిబిలిటీ కాలేదంటే ఓకే నీకు కారు ఉంది అందుకని ఎలిజిబిలిటీ కాలా, నీకు పది ఎకరాలు మించినటువంటి పొలం ఉంది అందుకని ఎలిజిబిలిటీ కావట్లా, క్లియర్ మ్యాండేటరీ ఇచ్చేసాడు. అరే మీ బతుకులు ఎప్పుడైనా ఇవ్వగలిగారా అసలు? అలా చేయగలిగారా మీరు సన్నాసులారా? ఎంతసేపు ఉన్నా ఆయన ఆ తల్లి అమ్మ ఒడి పథకం పెట్టాలంటే ఎక్కడో ఒక ఏరియా సెలెక్ట్ చేస్తాడు, వెన్యూ సెలెక్ట్ చేసిన తర్వాత ఫ్లై హెలికాప్టర్లో బయలుదేరతాడు, మొత్తం నాయకులందరినీ కూర్చోబెడతాడు, స్టే చేస్తాడు, అది కూర్చోబెడతాడు, ఒక్కొక్కడు వస్తాడు, అన్నాను దాన వీర శూర కర్ణుడన్నా, అన్నా నీ చేతికి ఎముక లేదన్నా, ఇంకా భజన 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 ప్రోగ్రాం పెడతారు. ఇంకా రోజా లాంటి వాళ్ళు వచ్చేది, రోజా లాంటి వాళ్ళు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి మగాడు అని చెప్పేసి ఆమె ఒక ప్రవర్తన పెట్టి ప్రత్యర్థి పార్టీ వాళ్ళని తిట్టి అప్పుడు అన్న చిక్కటి చిరునవ్వుతో బటన్ నొక్కుతాడు. ఆయన బటన్ నొక్కినాక నాలుగైదు రోజులకు అసలు కొంతమంది తల్లిదండ్రుల అకౌంట్లో డబ్బులే పడవు. ఆయన మాత్రం నేను తల్లికి వందను, అమ్మఒడికి ఇన్ని పెట్టా అని పెట్టిన అంటాడు. కానీ అక్కడ ఏం ఉండవు, అన్నీ ఫేక్ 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 లెక్కలు. కానీ ఈరోజు నువ్వు ఎక్కడికి వెళ్ళినా నలుగురు పిల్లలకు కూడా డబ్బులు పడిన ఘనత తెలుగుదేశం పార్టీకి ఉంది. సో ఇప్పుడు అయిపోయింది, ఇరవై ఆరు వేలు వచ్చాయి. మళ్ళీ వాడు అడుగుతాడు, రెండు వేల రూపాయలు ఎందుకు లేదమ్మా అని అడుగుతాడు. స్కూల్ మెయింటెనెన్స్ కింద తీసుకున్నారు సార్ అంటాడు. ఇంకా వాడికి సమాధానం లేదుగా, కట్ చేసేస్తాడు. చూడండి తర్వాత ఇంకేం మాట్లాడతాడో తెలుసా, నెక్స్ట్ ఇంకేం అడుగుతున్నాడో ఒకసారి చూడండి.
మీకే వచ్చిందా? రెండు వేల కమిషన్ ఎవరికి?
కమిషన్ కాదురు, అది మీ అన్న చేశాడు.
స్కూల్లో మీకు ఉచిత బస్సు ఇచ్చిన ఇస్తానన్నారు, ఎప్పుడైనా ఉచిత బస్సు?
ఇంకా లేదు, ఆగస్ట్ నుంచి అండి.
అదే
ఆగస్ట్ నుంచా? సిలిండర్లు మూడు సిలిండర్లు ఇస్తానన్నారు సంవత్సరానికి. నేను రాగానే మీకు మూడు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తానన్నారు. ఏమన్నా చేరిందా? రెండు వచ్చినాయా?
రెండు వచ్చినాయి,
ఎక్సలెంట్.
అది రెండు వచ్చినాయి. ఇప్పుడు ఆగస్టు పదిహేను నుంచి రేపు మహిళలందరికీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న మహిళలకి అందరికీ ఆధార్ కార్డు తీసుకొని వెళ్తే బస్సులో రాష్ట్రంలో ఎక్కడి నుంచి అక్కడికైనా ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు. ఒక స్కీమ్ ఇంప్లిమెంట్ చేయడానికి కొంచెం టైం పట్టుద్ది. ఈలోపే మీరు చెమ్ము నీళ్ళు పోసుకునే తడిసిపోయింది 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 తడిసిపోయిందని పరిగెడితేట ఇంకా బిందెడు నీళ్ళు వెనకాల ఉన్నాయి. మీకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తాడు, ఈయన హామీలు కూడా నెరవేరుస్తాడు. డబల్ బొనంజా ఆఫర్, రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు. దానికి తగ్గట్టు ప్రణాళిక రెడీ చేశారు. ఇంకా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే రెండు సిలిండర్లు కూడా పడ్డాయి. నిన్నటిదాకా ఒక్కొక్కడు ఊర కుక్క మురిడేటు మురుగుతున్న వైసీపీలో అసలు సిలిండర్లు ఫ్రీగా ఇవ్వలేదు, అవన్నీ ఫేక్ అబద్ధాలు అని చెప్పేసి ఊర కుక్కలు మురిడేటు మురుగుతున్నారు. కానీ ఇవాళ ఈ మహిళ చెప్పిన మాటలతోటి వైసీపీ నాయకులు, ముఖ్యంగా భూమన అభినవ్ రెడ్డి కెమెరా కూడా కనపడకుండా, ఎందుకంటే ఆమె కానీ ఏం పర్లేశారనంటే తప్పకని కెమెరా ముందుకు వచ్చి ఓవర్ యాక్షన్ చేశాడు. మైక్ సర్ చేసి action action one two three camera start అని చెప్పేసి మనోడు మొదలు పెట్టేవాడు. కానీ ఆమె క్లియర్గా ఏమేం పడ్డాయి ఏమేం పడ్డాయి క్లియర్గా చెప్పిన తర్వాత మనోడికి అర్థమైంది ఏంటంటే ఇంకా ఇక్కడ ఎక్కువసేపు ఉంటే జనాలు చెప్పుతోటి మెట్ట దెబ్బలు పడతాయి మనకి, అందుకని చల్లగా జారుకున్నారా బాయ్ అని చెప్పి ఆయన కెమెరా ముందు కనపడకుండా ఈయన ఒకరిని కెమెరా ముందు వీపింగ్ చేసి చల్లగా అక్కడి నుంచి బాయ్ అమ్మ వెళ్ళొస్తామంటే వెళ్ళండి సార్ మీదే ఆలస్యము, ఇంకా మీరు మీరు ఇంక మళ్ళీ రావద్దు, మీరు గత ఐదేళ్లలో ప్రజల దగ్గరకు రాకుండా గడప గడప ప్రోగ్రాం పోయినప్పుడు మీకే మింగులు, అప్పుడు పోతే అసలు డెవలప్మెంట్ లేదు ఏం లేదని చెప్పేసి మహిళలు అడుగుతారు, ఏం పథకాలు రా నీ పథకాలు అని చెప్పేసి మహిళలు తిరగబడతారు. ఈరోజు ఇవాళ పోయి చంద్రబాబు మీ పథకాలు వేశారంటే చంద్రబాబు బాగానే చేస్తున్నారు, మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు అని చెప్పి మహిళలు చేకూడుతున్నారు. ఏందన్నా ఈ పరిస్థితి, ఏందయ్యా అభినవ్ రెడ్డి నీ పరిస్థితి? నువ్వు ఈ మధ్య పెద్ద పెద్ద షోలు చేస్తా పెయిడ్ ఆర్టిస్టులు తీసుకొచ్చి షోలు చేస్తున్నావు, పెట్రోల్ డీజిల్ గురించి ఒక షో చేసావు. అరే బాబు, మీ నాయన టైంలోనే, మీ జగన్మోహన్ రెడ్డి టైంలోనే పెట్రోల్ డీజిల్ విపరీతంగా పెరిగిపోయినాయి. పక్క రాష్ట్రాలకి మన రాష్ట్రాలకి విపరీతంగా పెరిగాయి. చంద్రబాబు టైంలో మీ మన రాష్ట్రానికి పక్క రాష్ట్రానికి రెండు రూపాయలు తేడా ఉంటే అప్పుడు మనం ఒక అమరావతి కడుతున్నాం కాబట్టి రెండు రూపాయలు వసూలు చేశాడు.
మీ అన్న మూడు రాజధానులు గడుపుతున్నాడు కాబట్టి మూడు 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 తొమ్మిది రూపాయలు వసూలు చేశాడు. సిగ్గుండాలి కనీసం మీరు మాట్లాడటానికైనా. అరే మీరు గత ఐదేళ్లలో దిక్కుమాలిన పరిపాలన చేశారు కాబట్టి ప్రజలు చీకొట్టారు. మీ అందరికీ తెలుసో తెలియదు, జగన్మోహన్ రెడ్డి బయ ప్రజాక్షేత్రంలోకి రాడు, వచ్చి హామీల గురించి అడగడు. ఎవరైనా జనాలను అడిగితే అయ్యా బాబు అసలు నువ్వేం బట్టలు నొక్కావో చెప్పురా బాబు అని అడుగుతారని ఆ భయంతో జగన్మోహన్ రెడ్డికి ఉచ్చపడతా ఇక ఇట్లాగా మిమ్మల్ని మీరు పోండి నీకెందుకు నేను చూసుకుంటాను అంటాడు. ఆయన ఈ పథకాల గురించి కానీ ప్రజాక్షేత్రంలో వచ్చి అడిగే దమ్ము జగన్మోహన్ రెడ్డికి లేదు. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు ఉన్న దాంట్లో ఓ సూపర్ సిక్స్లో భాగంగా గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్లు హామీ ఇచ్చేశారని మహిళ చెప్పింది. తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదమూడు పదమూడు వేలు వచ్చాయనేది వాస్తవ విషయం. ఇక రేపు ఉచిత బస్సు ఆగస్టు నుంచి ఆగస్టు పదిహేను నుంచి ప్రతి మహిళకు ఉచిత బస్సు ఇవ్వటానికి రాష్ట్ర ప్రభుత్వం సంసిద్ధమైంది. అలాగే ఇంకా మీకు ఆగింది ఏంటంటే స్త్రీశక్తి పదిహేను వందల రూపాయలు, దానికోసం కూడా రాష్ట్ర ప్రభుత్వం పీ ఫోర్ అనేటువంటి విధానం ద్వారా దాన్ని ఒక ప్రణాళిక రెడీ చేస్తుంది. అది కూడా రెడీ అయితే రేపు మీ అందరికీ కూడా పదిహేను వందల రూపాయలు, వైసీపీలో ఉన్నటువంటి మగాళ్ళకు కూడా పదిహేను మగాళ్ళు కదా యో ఆ మగాళ్ళు కదా అటుడి కాని కదా పది ఆడవాళ్ళకు కూడా పదిహేను వందలు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది. ఈలోపు ఫ్రీ బస్సులు ఆర్టీసీలో నిన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ నాయకులంతా నిన్నటిదాకా ఫ్రీ బస్సు ఇస్తానన్నాడు, ఆడవాళ్ళకు ఉచితంగా తిరుగుతామన్నాడు, జ చంద్రబాబు నాయుడు మోసం చేశాడని చెప్పాడు. రేపు ఎప్పుడైతే ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్ అని చెప్పాడో ఆటో వాళ్ళు మా పొట్టగొట్టేస్తున్నారు, ఆటోలు మా జీవన ప్రమాణాలు దెబ్బతింటున్నాయి అని చెప్పేసి ఆటో వాళ్ళతోటి ఇవాళ వీడియోలు చేపిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఓడలో ఉన్నంతసేపు ఓడ మల్లన్న, ఓడ దాటిన తర్వాత బోడి మల్లన్న అనే టైప్ అనమాట. ఇప్పుడు నిజంగా నిన్న మొన్నటి నుంచి అదే చెప్తున్నారు, ఆటో కార్మికులు మా జీవితాలు నాశనం అయిపోతాయి, మేము ఆటోలు నమ్ముకున్నాం, మా బతుకులు బాగా పాడైపోతాయి, మేము రోడ్డును పడతాం అది అని చెప్పుకుంటున్నాడు. అంటే నిన్నటిదాకా ఏం చెప్పాడు, మహిళలను మోసం చేసిన చంద్రబాబు అంటే ఏదైంది డ్రైవర్ల ఆర్తనాదాలు అంటాడు. మరి అంటే ఏం చేయాలి చెప్పు? అదే ఒక ఒక ప్లాన్ నువ్వు చెప్తే మేము వినటానికి రెడీగా ఉంది, ప్రభుత్వం వినటానికి రెడీగా ఉంది. అరే అది ఏం లేదు, ఎంతసేపు ఉన్నా ఏ విధంగా మనం రాజకీయంగా లబ్ధి పొందుదాం, మైలేజ్ పొందుదాం, ఈ ఒక్క డాల్ టక్కర మాటలే కానీ ప్రజలకు ఉపయోగపడే పని చేయటంలో వైసీపీ చెయ్యలేదు, చేయటం దానివల్ల కాదు.